Hello hi friends, welcome to Jyothi's world. Hi అండి, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము హైదరాబాద్కి అయితే వచ్చాము. మా అన్న వాళ్ళు కొత్త ఇల్లు తీసుకున్నారు. గృహప్రవేశం అయితే ఉంది రేపు థర్డ్కు. ఇవాళ నైట్ అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసి అన్ని అరేంజ్మెంట్ అయితే చేసేసుకుంటున్నాము. అవి ఎలా ఉన్నాయో చూడండి. అలాగే మా వదిన వాళ్ళు, మా అక్క, మా నాన్న, మా అన్న, మా చెల్లెలు, మా మరుదులు అందరు, మా బావ వాళ్ళు అందరూ ఉన్నారు. అందరు ఇంట్రడక్షన్ చేస్తాను. ఒకసారి ఇల్లు అయితే స్టార్టింగ్ నుంచి అయితే చూసేయండి. ఇక్కడైతే లిఫ్ట్, ఇది స్టార్టింగ్. మామిడాకులు అయితే కూర్చున్నాము. ఇక్కడైతే చూడండి, ఇదైతే మెయిన్ దర్వాజా. పువ్వులు అవన్నీ కూర్చున్నాం చూడండి. మా అక్క అయితే ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్తాం. స్టార్టింగ్ మా అక్క రూపా హాయ్ చెప్పు. చూడండి మా అక్క క్లీన్ చేస్తుంది ఇల్లు అయితే చూడండి ఒకసారి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంది. మంచిగా చేసిండ్రు మా అన్న వాళ్ళు. కియాన్ష్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా అల్లుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను చెల్లెల్ని ఫ్రెండ్స్.
ఇక్కడ మా చెల్లి, ఇక్కడ మా వదినే.
హాయ్ ఫ్రెండ్స్.
నాయనా హాయ్ చెప్పు.
హాయ్ అమ్మ, మేము చెప్పలే హాయ్,
చెప్పు
మేము చెప్పలే హాయ్. హాయ్ ఫ్రెండ్స్, నేను చెల్లెల్ని వదిన.
చెప్పండి. మా చెల్లెలు, మా వదిన.
మా పెద్దక్క వస్తలేదు, రావాలి.
పెద్దక్క బిజీగా ఉంది ఇప్పుడు.
ఈతల నుంచి కూడా ఇంట్రడక్షన్ ఇస్తాం మేము, మళ్ళీ ఒకసారి ఇస్తాం.
ఇవ్వండి.
ఈమె ఈమె పెద్ద ఆమె, నేను చిన్న ఆమె.
ఇక్కడ సెల్ఫీ తీసుకో, నువ్వు కూడా సెల్ఫీ తీసుకో, సెల్ఫీ నువ్వు కూడా.
మా వదిన, మా చెల్లెలు, మా అక్క, నేను.
హాయ్ హాయ్.
మా వీడియో అయితే మీకు నాకు ఖచ్చితంగా నచ్చుతుంది. డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి.
ఇల్లు చూపి, ఇల్లు చూపిస్తే
ఫస్ట్ అందరు ఇంట్రడక్షన్స్ అయినాక ఇల్లు
ఇల్లు కూడా చూపిస్తున్నా.
ఒకసారి ఇల్లు కూడా మొత్తం ఇట్లా స్పీడ్ షార్ట్
చూపిస్తారు.
ఇక్కడ మా అన్న వాళ్ళు. ఇదైతే పూజా రూము.
టైం ల్యాప్స్లో టైం ల్యాప్స్.
లివింగ్ రూమ్,
పువ్వులు అయితే కడుతున్నారు.
ఇట్లా జూమ్ ఇన్ జూమ్ అవుట్.
మా నాన్న అందరితోటి హాయ్ చెప్పి అందరు చెప్పాలి హాయ్.
ఓ నాన్న హాయ్ చెప్పిండు. అన్న హాయ్ చెప్పండి అందరు.
చెప్పినావా?
శేషు బావ బిజీగా ఉండు.
ఎప్పుడైనా ఈజీగా ఎప్పుడైనా
అంటే ఈక్వల్ చూసి జరపాలి పైకి.
ఇదైతే కిచెన్ మొత్తం కబోర్డ్స్ అయితే చేపించిండ్రు. కిచెన్ అయితే చూడండి.
అయిపోతాయి.
అన్ని పూజా సామాన్లు అయితే తీసుకొని వచ్చినాము.
దీంట్లో వచ్చింది.
ఇది కిచెన్లో నుంచి బాల్కనీ,
అరే కీది కీ తీసేసాయి, ప్రెస్ చేయదాన్ని.
ఇట్లా బాల్కనీలో ఇక్కడ ఒక బాత్రూము, ఇది డైనింగ్ ఏరియా.
అంటే ఇంకా
ఇటు సైడ్ వస్తే ఇది వాషింగ్ ఏరియా.
లేదంటే వాడు మళ్ళీ ఉండాలి దాని కత్తి ఏమంటే
నిదానంగా చూపించాలి నువ్వు లోపల పో, నిదానంగా చూపి.
కాదు, నిన్న అన్నకి అన్న తీసుకొస్తాడు.
నేను ఏం ఆయన తీస్తున్నాను రోజు ప్రాక్టీస్ నిదానంగా చూపించాలి. ఎప్పుడు వస్తున్నావు?
ఇది అయితే బెడ్రూమ్, మా అన్న వదిన అది బెడ్రూము.
పది పది వీడియోలు ఉన్నాయి మొత్తం. గుమ్మం కాడ తీసి తీయాలి, బట్టలు పెట్టేటప్పుడు తీయాలి, ఇవన్నీ మొత్తం ఉంటుంది. యాభై కావచ్చు.
డోర్లు కూడా మంచిగా ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఇంకొక బెడ్రూమ్,
అయిపోయింది.
వాల్ పెయింటింగ్ చాలా బాగుంది, వాల్ పెయింటింగ్ కూడా.
నువ్వు ఇదో ఎవరైనా నాన్న తీసుకో.
ఇది వచ్చేసి మా అమ్మ అమ్మ వాళ్ళ బెడ్రూము.
హలో హలో, కొంచెం గట్టిగా మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయవా?
చెప్పు, చేస్తే అదే చెప్తున్నా, అమ్మ వాళ్ళ బెడ్రూమ్
రాగా పెట్టాలి బ్రో, రాగా పెట్టాలి. ఎడిట్ ఎడిటింగ్స్ ఏం లేకుండా అన్ని అట్లే ఉండాలి. రేపు
సేమ్ అంతే. చూడు మా చెల్లెలు వచ్చి ఏం చెప్తుందో చెప్పు, ఇప్పుడు చెప్పు. గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు అని చెప్తుంది.
వీడియోని ఎడిటింగ్ చేయకుండా గట్టిగా మాట్లాడు. వీడియోని ఎడిటింగ్ చేయకుండా రాగా పెడితే
ఎడిటింగ్ చేయకుండా ఇప్పుడు ఏం మాట్లాడినా అది రియల్గా సేమ్ అట్లే వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూము, ఇక్కడ కబోర్డ్స్ ఇవన్నీ. ఇది బట్టలది, ఇట్లా ఇట్లా జరుపుకోవచ్చు అన్నమాట. రేపు నీకు ఇంకా మంచిగా చూపిస్తాను మీకు. ఇది మా కోడలు అల్లుడు రూము. ఇదైతే కిడ్స్ బెడ్రూము. ఒకసారి ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ నుంచి వస్తే ఇట్లా కిడ్స్ బెడ్రూము. ఇట్లా ఇది వాష్ వాష్రూమ్. ఇదైతే ఇక్కడ పిల్లలు చదువుకోవడానికి అన్నమాట. ఇక్కడ ఒక మిర్రర్ ఉంది.
మంచం చాలా బాగుంది, డోర్స్ కూడా చాలా బాగున్నాయి. మా అక్క కొడుకు చాలా పెద్దోడు అయ్యిండు. ఇదంతా హాలు. చెల్లెలు తుడుస్తుంది. ఏమమ్మా తుడుస్తుంది ఫ్రెండ్స్. పువ్వులు అన్నీ కట్టేసినాము, అయిపోయింది. పువ్వులు ఆకులు అయితే కట్టేసినాం.
ఆరెంజ్ ఉందా? ఆరెంజ్ ఇంకా ఉందా?
ఉన్నాయి కొన్ని, ఒక మాల ఉన్నట్లుంది.
ఇయ్యవా? నామం కేసేద్దాం.
మా లక్కీ
అట్లే రూపం కూడా బయట ఉంది.
అదే రూప కూడా బయట ఉంది, ఏం చేస్తుందని అట్లా.
త్రీ టూ వన్.
ఇప్పటి వరకు అయితే ఇల్లు అయితే చూసిండ్రు కదా, ఎంత బాగుందో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే కామెంట్ చేయండి. పువ్వులు అయితే ఇట్లా కట్టేసినాం దర్వాజకు.
ఇది బాల్కనీ.
ఇదంతా బాల్కనీ, బాల్కనీలో ఇట్లా మొత్తం కట్టేసినాము. మా అక్క క్లీన్ చేస్తుంది ఇక్కడ, పెద్ద మమ్మీ పెద్ద మమ్మీ క్లీన్ చేస్తుంది. మా అక్క ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్, మా అక్కది కూడా యూట్యూబ్ ఛానల్. నాకు కొంచెం బ్యాక్, మా అక్కది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, రుక్కు లైఫ్ స్టైల్.
వా రే వా.
ఎవరైనా చూడకుంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు చూడండి. షార్ట్స్ చేసింది, వీడియో కూడా ఒకటి స్టార్ట్ చేసింది. ఆ పిల్ల మళ్ళీ ఎందుకో వీడియోలను పండబెడుతుంది. ఎందుకు పండబెడుతున్నావే చెప్పు, ఎందుకు పండబెడుతుంది అడుగు.
ఏమో కొంచెం గ్యాప్ వచ్చింది, ఇంకా వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తలేదు. పెడతా పెడతా.
అది కాదు.